మీ బిడ్డను మీ జగన్ను ఓడించాలి అని చెప్పి వీళ్ళంతా అడుగుతా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా జగన్ను ఎందుకు ఓడించాలి బాబుకు ఎందుకు ఓటు వేయాలి అని మీరే చెప్పండి అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ప్రతి అన్నను అడుగుతా ఉన్నాను ప్రతి అక్కను అడుగుతా ఉన్నాను ప్రతి చెల్లెమ్మను అడుగుతా ఉన్నాను ప్రతి అవ్వ తాతను అడుగుతా ఉన్నాను మీరే చెప్పండి బాబుకు ఓటు ఎందుకు వెయ్యాలి అని రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ముందు ఏం చెప్పారో ఏం చేశారో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో కూడా తెలిసి కూడా మరోసారి ఎవరైనా కూడా చంద్రబాబుకు ఓటు వేస్తారా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఇది అందరికీ గుర్తుందా మీ అందరికీ గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో కనిపిస్తా ఉన్నారా ఒక వైపున చంద్రబాబు పక్కనే దత్తపుత్రుడి ఫోటో ఆ పక్కనే ఢిల్లీ నుంచి వీళ్ళు తెచ్చుకున్న మోడీ గారి ఫోటో వీళ్ళ ముగ్గురి ఫోటోలతో పాటు ఇదే చంద్రబాబు సంతకం పెట్టి ఈ పాంఫ్లెట్ ముఖ్యమైన హామీలు అనంటూ రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్యాంఫ్లెట్ ఈ ముఖ్యమైన హామీలు అనంటూ చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ ప్యాంఫ్లెట్ లో మీరు ఎక్కడ మర్చిపోతారేమో అని ఏకంగా అప్పట్లో వారు ఈటీవీలోను వారి ఏబిఎన్ లోను వారి టీవీ ఫైవ్ లోను కూడా ఊదలు కొట్టారు గుర్తుందా గుర్తుందా అన్నా గుర్తున్నాయా చెల్లి గుర్తున్నాయా అప్పట్లో గుర్తుందా ఒక చల్లి ఒక చెల్లి మెడలో నుంచి ఒక మంగళసూత్రం ఒక చెయ్యి తీసుకుంటా ఉంటుంది వెంటనే ఇంకొక చెయ్యి అడ్డుకుంటుంది అడ్డుకొని ఏమంటుంది బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలంటే బాబే రావాలి అని అంటుంది బాబు వస్తున్నాడు అని అంటుంది గుర్తున్నాయా ఈ రెండు వేల పద్నాలుగులో వీళ్ళ ముగ్గురు కూటమిగా ఏర్పడి ఇదే చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో పంపించిన ఈ అంశాలను ఈ హామీలను ఒకసారి చదవమంటారా చదువుతాను నేను మీరే చెప్పండి చేశాడా లేదా అని మీరే చెప్పండి అని అడుగుతా ఉన్నాను రైతు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మొదటి సంతకంతోనే మాఫీ చేస్తానన్నాడు జరిగిందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను గట్టిగా రెండు పైకి పైకించాలి ఇలా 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 ముఖ్యమైన హామీలు రెండు రెండోది చదవబడ్డారా రెండో ముఖ్యమైన హామీ చదవబడ్డారా పొదుపు సంఘాల రుణాలన్నీ పొదుపు సంఘాల రుణాలన్నీ ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు రద్దు చేస్తాను అని అన్నాడు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డ్వాక్రా సంఘాలకు సంబంధించిన రుణాలు ఒక్క రూపాయల మాఫీ అయ్యింది అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా రెండు చేతుల పైకి ఎత్తారు ఇలా ఇంకా ముందుకు పోమంటారా మూడో ముఖ్యమైన హామీ ఆలబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నారు ఇరవై ఐదు వేల కదా ఎరుగు కనీసం మీ బ్యాంక్ అకౌంట్లలో ఒక్క రూపాయన వేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా గట్టిగా రెండు గది పైకి ఇలా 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 ఇంకా ముందుకు పొమ్మంటారా నాలుగో హామీ ఇంటికో ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉద్యోగం వచ్చేదాకా ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ బృతి అన్నాడు ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటు నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఇలా ఇలా ఇంకా ముందు పొమ్మంటారా ముఖ్యమైన హామీ అన్నట్టు చంద్రబాబు సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురు ఫోటోలతో మీ ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ లో వీళ్ళు రాసిన మరో ముఖ్యమైన హామీ అడుగులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా మీ అందరినీ కూడా ఇంతమంది ఇక్కడ ఉన్నాడు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా కూడా చంద్రబాబు కనీసం ఒక్క షెడ్ స్థలమైన ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో ఇలా రెండు చదువులు పైకి ఇలా పదివేల కోట్లతో బీసీ సప్లా చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ కడతామన్నాడు మీ ఎక్కడైనా కనిపిస్తా ఉందా మీ అమరాపురంలో కనిపిస్తా ఉందా అని అడుగుతా ఉన్నాను మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇందులో స్వయంగా చంద్రబాబు సద్దకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే పెద్ద మనిషి మీ ఇంటింటికి పంపించాడు ఈ పాంఫ్లెట్ ముగ్గురి ఫోటోలతో కూటమిగా జత కొట్టి మీ ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో చెప్పిన ముఖ్యమైన హామీలలో కనీసం ఇందులో చెప్పినటివి ఏదైనా ఒక్కటంటే ఒక్కటైనా అమలు అయ్యా అని అడుగుతా ఉన్నాను ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు ఇలా పొలి ప్రత్యేక హోదా ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాను మరి ఇలాంటి వ్యక్తిని నమ్ముతాడా ఇలాంటి వ్యక్తిని నమ్ముతాడా గట్టిగా రెండు చేతులు పైకి వచ్చారు ఇలా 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 ఇప్పుడు ఏమంటా ఉన్నారు ఇదే ముగ్గురు ఇప్పుడు ఇదే ముగ్గురు ఏమంటా ఉన్నారు ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు అప్పట్లో ముఖ్యమైన హామీలు అన్నారు ఇప్పుడు సూపర్ సిక్స్ అట సూపర్ సెవెన్ అట ఇంటింటికి కేజీ బంగారం అట నమ్ముతారా ఇంటింటికి బెజ్జికారుస్తారట నమ్ముతారా రెండు చేతులు పైకించాలి ఇలా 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 వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా అవి నేరుగా మీ ఇంటికే రావాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి ప్రతి ఒక్కరు కూడా రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు